ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. బాగున్నారా? ఈ ఉదయకాల సమయం మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, మీ మీ కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన చేస్తూ దరిదాపుగా రెండవ నెల కొన్ని రోజులకి ముగించబడతా ఉంది. బైబిల్ ఎక్కడి వరకు వచ్చింది అమ్మా? చదువుతున్నారా? కొత్తలో మొదలుపెట్టి ఆపేశారా? వేరొక ఆలోచన కలిగి వేరొక ఉద్దేశాలు కలిగి ఉన్నారా? జాగ్రత్త. బైబిల్ చదువుతూనే ప్రార్థన చేస్తూనే ఆయన సన్నిధిని అనుభవించాలి. లేకపోతే చాలా నష్టాలు మన జీవితంలోనికి వస్తాయి. చూడండి, పరిశుద్ధ గ్రంథమైన ఈ యొక్క బైబిల్లో ఉన్నటువంటి మాటలు మొదటి రాజుల గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాను, జాగ్రత్తగా విందాం. మోయాబీలు, ఎదోమీలు, అమోనీలు, సిదోనీలు, హిత్తీలు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనుక వారితో సహవాసము చేయకూడదనియు వారిని మీతో సహవాసం చేయనీయకూడదనియు యెహోవా ఇశ్రాయేలులకు సెలవిచ్చున్నాడు. అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను గాక ఆ జనులలో ఇంకా అనేక మంది స్త్రీలను మోహించి. ప్రియమైన బిడ్డలారా, రాయబడిన మాటను మనం గమనిస్తే సొలొమోను రాజుకు కానీ ఇశ్రాయేలు బిడ్డలందరికి కానీ దేవుడు ముందుగానే తెలియచేశాడు. మోయాబీలు ఉన్నారు, ఎదోమీలు ఉన్నారు, అమోనీలు ఉన్నారు, సిదోనీలు, హిత్తీలు ఉన్నారు. ఆ జనుల యొక్క హృదయం ఎలా ఉంటుందంటే మీ హృదయాలను వారి దేవతల తట్టు తిప్పుతారు కనుక వారితో మీరు సహవాసం చేయకూడదు, వాళ్ళని మీతో సహవాసం చేయనీయకూడదు, జాగ్రత్త అని చెప్పారు. ఇప్పుడు మనకు కనపడుతున్నటువంటి మోయాబీలు కానీ ఎదోమీలు కానీ అమోనీలు కానీ ఎవరంటే లోక సంబంధమైనటువంటి వారు. వారితో మనం కనుక సహవాసం చేస్తే మనము వారి దేవతల తట్టు తిరగబడి నీ దేవుడు చేసిన కార్యాన్ని, నీ దేవుణ్ణి మర్చిపోతాం. అందుకు గాను నీ హృదయం ఏమైపోద్ది అంటే చెడిపోద్ది. ఇక్కడ సొలొమోను రాజు కూడా దేవుడు ఎవరితో అయితే సహవాసం చేయొద్దన్నాడో వారితో సహవాసం చేసి సొలొమోను వారి స్త్రీలను బట్టి వారి దేవతల వైపు తిరగబడ్డాడు. దేవతలను మొక్కడం, దేవతలకు నమస్కరించడం చేశాడు. అంతటి సొలొమోను ఏమైపోయాడంటే దేవుని దృష్టికి నీచుడైపోయాడు, బలహీనుడైపోయాడు. కారణం ఏంటంటే చేయొద్దన్న సహవాసం చేయడం ద్వారా తన తండ్రి దావీదు యొక్క హృదయము కలిగిన వాడిగా కాక చెడిపోయిన వాడిగా ఈ అధ్యాయంలో కనపడుతుంది. ఎంతోమంది భార్యలను, ఉపపత్నులను, మరి ఇంకా చాలా భయంకరమైన మాట కూడా రాస్తాడు. కనుక ప్రియమైన బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీతో చెప్తున్న మాట, మీరు ఆశీర్వదించబడాలంటే మీ సహవాసం ఎవరితో ఉంటుంది, లేదా ఎవరు మీతో సహవాసం చేస్తున్నారో అర్థం చేసుకుని బ్రతకగలిగితే దేవుడు మిమ్మల్ని అంచెలంచెలుగా హెచ్చిస్తాడు. అర్థమవుతుందా? ప్రియమైన బిడ్డలారా, ఈ లోక సంబంధమైన స్నేహం దేవునికి వైరం. కనుక విడిచిపెట్టండి, భక్తి చేయండి. ఈ లోకమైనటువంటి దేవతల వైపు తిరగక సజీవుడైన యేసుక్రీస్తు వారి వైపు తిరగండి. అర్థమైందా? పాట కూడా రాస్తాడు, ఈ లోక దేవతలన్నీ ఏమైపోతాయి? మాయమైపోతాయి ఒకరోజు. అర్థమైందా? దేవుని వాక్యమే శాశ్వతంగా ఉంటుంది. కనుక ఈ మాటను అర్థం చేసుకుని మీ పిల్లలు ఎవరితో సహవాసం చేస్తున్నారు, మీరు ఎవరితో సహవాసం చేస్తున్నారు, దీనిని బట్టి ఎవరు మీ ఇంట్లోకి వస్తున్నారు, దేవుని ఆత్మ దురాత్మ గమనించి మార్చుకుంటారని ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ, ఇక మీదట మీ సహవాసాలు లోకంతో ఉండక క్రీస్తుతో ఉండునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో సొలొమోను రాజుకి ఇశ్రాయేలుకి చెప్పిన వినకుండా ఆ స్త్రీల వైపు తిరిగి, ఆ స్త్రీలు ఆరాధించే దేవతల వైపు తిరిగి నశించిపోయారు. అలాగే మేమును మా పిల్లలు ఉండక జాగ్రత్తగా ఉండమని మా కోసం మొదటి రాజుల గ్రంథం పదకొండో అధ్యాయం రాశారు. వీరిని చదివి జాగ్రత్త పడుటకు సహాయం చేయండి. కుటుంబాల బిడ్డలు దీవించమని, మా మీద ఉన్న శాపమును కొట్టివేయమని యేసుక్రీస్తు నామములో మనలను అడిగి పొందినాము తండ్రి. ఆమేన్. God bless you. Thank you all.